రాముని పేరు లేకపోతే హనుమంతుడి శక్తి శూన్యం. కలియుగంలో కూడా హనుమంతుడు మన మధ్యనే ఉన్నాడన్న నమ్మకం ఎందుకు?
ఈ విశ్వంలో శక్తికి, భక్తికి, ధర్మానికి ప్రతీకగా నిలిచిన ఓ మహావీరుడు. అతని ఒక గర్జనతో పర్వతాలు కంపించాయి. అతని ఒక అడుగుతో సముద్రాలు చీలిపోయాయి. అతని హృదయం మాత్రం దైవభక్తితో నిండిపోయింది. వజ్రకాముడు, ప్రమాదాల్లో రక్షకుడు, చిరంజీవి, మహాబలశాలి అతనే శ్రీ ఆంజనేయుడు. శివాంక సంభూతుడై, వాయుపుత్రుడై, రామదాసుడై కలియుగంలో కాపాడడానికి ఎప్పుడూ సజీవంగానే ఉన్న ఆ మహాశక్తి గురించిన అద్వితీయమైన చరిత్రను ఈరోజు మనం లోతుగా, అద్భుతంగా తెలుసుకుందాం.
ప్రాచీన కాలంలో ఒక వానర జాతి ఉండేది. ఆ వానర జాతి వారు మనుషుల్లాగానే నాగరికత కలిగిన పట్టణాలలో జీవించేవారు. పెళ్లిళ్ళు చేసుకుని సంసారాలు కొనసాగించేవారు. వారిలో కొందరు వేదాలు, పురాణాలు చదువుకున్న మహాపండితులు కూడా ఉండేవారు. మనుషులకు మించిన శక్తియుక్తులు వారి సొంతం. వారికి ప్రత్యేకత ఏమిటంటే వెనుక ఒక తోక ఉండేది. సభ్యత సంస్కారం కలిగిన వానరులకు ఒక రాజు ఉండేవారు. అంటే పేరుకు వానరులైన మేధాలో మనుషులకు తీసుకుపోని జాతి అది. అంజనాదేవి పూర్వజన్మలో పుంజికస్థల అనే అప్సరస ఒక శాపం కారణంగా భూమిపై వానరకాంతగా జన్మించింది మరియు కేసరి అనే వ్యక్తిని పెళ్లాడింది. కేసరి ఒక వానర జాతికి చెందిన వ్యక్తి మరియు మేరు పర్వత ప్రాంతానికి రాజు. ఆయన గొప్ప పండితుడు మరియు వీరుడు.
సంతానం కలగడం కోసం అంజనీదేవి శివుని గురించి తీవ్రమైన తపస్సు చేసింది. శివుని అనుగ్రహంతో వాయుదేవుడు శివుని తేజాన్ని అనగా పాయసాన్ని ఆమెకు అందించగా దాన్ని స్వీకరించిన కొన్ని రోజుల తర్వాత హనుమంతుడు జన్మించాడు. ఈ కారణంగా హనుమంతుడిని వాయుపుత్రుడు లేదా పవనసుతుడు అని కూడా పిలుస్తారు.
ఆయన కర్ణాటకలోని కిష్కింద అనగా నేటి హంపి సమీపంలోని అంజనాద్రి పర్వతం పైన జన్మించారు. త్రేతాయుగంలో భగవంతుడు శ్రీమన్నారాయణుడు రాముడిగా అవతరించనున్నప్పుడు ఆయన్ను రక్షించే శక్తివంతుడైన భక్తుడు అవసరం. అదే కారణంగా వాయుదేవుని ఆశీర్వాదంతో శివుని అంశం భూమిపై జన్మిస్తుంది. ఆ మహావీరుడే హనుమాన్. ఆంజనేయుడు చిన్నతనంలో ఉన్నప్పుడు ఒంటరిగా నిద్రపోతున్న ఆంజనేయుడిని ఇంటి వద్ద వదిలిపెట్టి పళ్ళు తీసుకురావడానికై అడవికి వెళ్ళింది అతని తల్లి. ఆకలి వేసి మెలకువ వచ్చిన ఆంజనేయుడు కళ్ళు తెరిచేసరికి ఎదురుగా ఎర్రని సూర్యబింబం కనిపిస్తుంది. ఆ ఎర్రని బింబాన్ని చూసి పండుగా భ్రమించి పట్టుకు తినడానికి ఒక్కసారి ఆకాశం పైకి ఎగురుతాడు. రివ్వుమని వాయు మనోవేగంతో సూర్యుడి వైపు దూసుకెళ్తున్న ఆ బాలుడిని దేవతలు, మునులు, రాక్షసులు ఆశ్చర్యంగా చూడసాగారు. మహాశక్తివంతుడైన ఆంజనేయుడికి సూర్యుని వలన వేడి తగలకుండా వాయువు అతని చుట్టూ చల్లబరుస్తుంది. సూర్యుడు కూడా ఒక్కసారిగా తన వైపు దూసుకువస్తున్న పిల్లవాడిని గమనించి పెద్దవాడైన తర్వాత అనేక ఘనకార్యాలు చేసి మహత్తర వీరుడిగా గుర్తించి అతనికి వేడి తగలకుండా తన తేజస్సును తగ్గించుకున్నాడు. ఆ రోజు సూర్యగ్రహణం కావడం వల్ల సూర్యుని పట్టుకోవడానికి రాహువు వేగంగా సమీపిస్తున్నాడు. అతనికి అపరిమితమైన వేగంతో బాణంలా దూసుకువస్తున్న హనుమంతుడు కనిపించాడు. ఆ పిల్లవాడి తేజస్సు ముందు రాహువు వెలవెలబోయాడు. ఆంజనేయుడు రాహువుకు మరో రాహువులా కనిపించాడు. వెంటనే ఇంద్రుడి వద్దకు వెళ్ళి తాను చూసింది చెప్పాడు.
ఇంద్రుడు ఆగ్రహంతో వజ్రాయుధాన్ని ఎత్తి గట్టిగా ఆంజనేయుడి ముఖం పైనకు విసిరాడు. ఈ వజ్రాయుధ ఘాతానికి ఆంజనేయుడికి ఎడమ చెంపకు బాగా నొప్పి కలిగి స్పృహ తప్పి కిందకు జారి ఒక పర్వతం పైన పడిపోయాడు. వాయుదేవునకు ఇంద్రుడు చేసిన పనికి ఆగ్రహం కలిగింది. లోకాల్లో గాలి లేకుండా ఉపసంహరించుకున్నాడు.
సకల ప్రాణులు ప్రాణవాయువు లేక దేహాలు స్తంభించిపోయాయి. దేవతలందరూ వెళ్ళి జరుగుతున్న ఘోరం గురించి బ్రహ్మకు తెలియజేశారు. బ్రహ్మ అంజనీదేవి వద్దకు వారిని వెంట పెట్టుకుని వెళ్ళాడు. ఆమె బాలహనుమంతుని ఒడిలో పెట్టుకుని పెద్దగా ఏడుస్తూ ఉంది. బ్రహ్మను చూసి వాయుదేవుడు పాదాలకు నమస్కరించాడు. బ్రహ్మ అతడిని దీవించి తన హస్తాలతో బాలహనుమను ఒకసారి నిమురగా అతని శరీరంపై ఉన్న గాయాలు మాయమై దేహం ప్రకాశవంతమైంది. బ్రహ్మ స్పర్శలోని మహత్తు వల్ల అతడు నిద్రలో నుంచి లేచిన వాడి వలె లేచాడు. వాయుదేవుడు సంతోషించి తిరిగి గాలిని లోకాలకు పంపించి ప్రాణులను కాపాడాడు. లోకంలో వ్యవస్థ మళ్లీ సక్రమంగా పనిచేయడం జరిగింది. అప్పుడు బ్రహ్మ దేవతలందరినీ ఆంజనేయునికి వరాలు ఇవ్వాల్సిందిగా కోరాడు. ఇంద్రుడు పద్మమాలికనిచ్చి తన వజ్రాయుధం వల్ల హనుమ గాయపడ్డందున హనుమంతుడిగా పిలువబడతాడని, వజ్రాయుధం వల్ల కూడా అతనికి మరణం ఉండదని చెప్పాడు. సూర్యుడు తన తేజస్సులోని నూరో వంతు భాగాన్నిచ్చి సకల శాస్త్రాలు నేర్పిస్తానన్నాడు. వరుణుడు నీటి వల్ల మరణం సంభవించదన్నాడు. యముడు తన కాలదండం ఇతనిని ఏమీ చేయలేదని, మృత్యువు లేదని వరం ఇవ్వగా కుబేరుడు, ఈశానుడు, విశ్వకర్మ కూడా వరాలిచ్చారు. బ్రహ్మ చిరాయునిచ్చి బ్రహ్మాస్త్రం ఇతనిని కట్టిపడేయలేదని మాటిచ్చాడు. శత్రువులకు భయాన్ని, మిత్రులకు సంతోషాన్ని ఇస్తాడని చెప్పి కామరూపం ధరించగల వాడని దీవించి దేవతలందరినీ వెంట పెట్టుకుని తిరిగి బ్రహ్మలోకంకి వెళ్ళిపోయాడు.
హనుమంతుడు మహాశక్తివంతుడు, బలశాలి అయినా సహసిద్ధమైన వానర లక్షణాల వల్ల కొంటె పిల్లవాడుగా మారి అల్లరి చేసేవాడు. మునుల నారచీర్యాలు చింపివేయడం, అగ్నిహోత్రాలు ఆర్పివేయడం చేస్తూ వారిని విసిగించేవాడు. అప్పుడు మునులు హనుమంతుడి శక్తి అతనికి తెలియకుండా పోతుందని శపించి ఎవరైనా గుర్తు చేస్తేనే అతనికి తన శక్తి తెలుస్తుందని అంటారు. అందువల్ల ఆగడాలు తక్కి హనుమంతునికి చదువు మీద ధ్యాస పట్టింది.
హనుమంతుడు సూర్యుని వద్ద విద్యాభ్యాసం చేశాడు. సూర్యుడు గగనతలంలో తిరుగుతూ ఉంటే ఆయన రథంతో పాటుగా తాను ఎగురుతూ విద్య నేర్చుకుని హనుమంతుడు సకల విద్యలలోనూ వ్యాకరణంలోనూ పండితుడయ్యాడు. నవ వ్యాకరణాలలోనూ మహాపండితుడిగా హనుమంతుడికి పేరు. వివాహితకు మాత్రమే అర్హత ఉన్న కొన్ని విద్యలు నేర్చుకోవడానికి అనుకూలంగా సూర్యుడు తన కూతురు సువర్చలను హనుమంతునికిచ్చి వివాహం చేశాడని, అయినా హనుమంతుని బ్రహ్మచర్య దీక్షకు భంగం వాటిల్లలేదని కూడా కథ ఉంది. గురుదక్షిణగా సూర్యుని కొడుకు సుగ్రీవునకు మంత్రిగా ఉండటానికి హనుమంతుడు అంగీకరించాడు. సుగ్రీవుడు అతని అన్న వాలి కిష్కింధలో ఉన్న వానరులు. విద్య ముగిసింది, ఒక ఉద్యోగం వెతుక్కోవాలి. అప్పుడు వానరులను వృక్షరజనుడు రాజై కిష్కింధను రాజధానిగా చేసుకుని పాలించేవాడు. అతనికి ఇద్దరు కొడుకులు, వాలి, సుగ్రీవులు. వాలి రాజైన తర్వాత సుగ్రీవునికి అంతరంగికునిగా ఆంజనేయుడు పనికి కుదిరాడు.
అతనికి జరిగిన సంగతి సుగ్రీవుడు చెప్పబోగా వినక తన్ని చంపడానికి సిద్ధమవుతాడు వాలి. ఇక అక్కడ ఉంటే ప్రమాదకరమైన భావించిన సుగ్రీవుడు అరణ్యాలకు పారిపోతాడు. తన జాడ వాలికి తెలిసినప్పుడల్లా వేరే త్రోవకు పారిపోతూ తల దాచుకునేవాడు. అతనికి కష్టకాలంలో ఉన్న నలుగురు మంత్రుల్లో హనుమంతుడు ఒకడు.
నిజానికి వాలి కంటే హనుమంతుడు బలవంతుడు. మునుల శాపం వల్ల తన బలం గుర్తురానందువల్ల అతను సుగ్రీవునితో పాటు అడవులకు పారిపోవాల్సి వచ్చింది. ప్రతిరోజు ప్రాణభయంతో విలపిస్తున్న సుగ్రీవుడితో ఒకరోజు హనుమంతుడు ఇలా అన్నాడు: మీ అన్న ఒకసారి దుందుబి అన్న రాక్షసుడిని చంపాడు. వాలి అతన్ని ఎత్తి పడివేయగా ఋష్యశృంగ పర్వతం మీద తపస్సు చేస్తున్న మతంగ మహర్షి మీద ఆ కళేబరం పడింది. కోపంతో మతంగముని ఈ పర్వతానికి వాలి వస్తే తల పగిలి చస్తావని శపించాడు. మీ అన్న అక్కడికి రాడు, మనం అక్కడ ఉండడం ఎంతో క్షేమం అని హనుమంతుడు సుగ్రీవునికి చెప్పెను. ఆ సలహా సుగ్రీవునికి నచ్చింది. హనుమంతుని మెచ్చుకొని అక్కడ సుఖంగా ఉండసాగారు.
వాలి సుగ్రీవుల మధ్య ఏర్పడిన వైరం కారణంగా సుగ్రీవుడు తన అంతరంగికులైన హనుమదాదులతో సహా ఋష్యముఖ పర్వతం పైన తలదాచుకునేను. రావణాసురుడు అపహరించిన సీతను వెతుకుతూ రామలక్ష్మణులు ఆ ప్రాంతానికి వచ్చిరి. హనుమంతుడు వారి వద్దకు వెళ్లి పరిచయం చేసుకుని వారిని తన భుజాలపైన ఎక్కించుకొని సుగ్రీవుని వద్దకు తీసుకుని వచ్చి మైత్రి చేకూర్చెను.
రాముని చేత వాలి హతుడవగా సుగ్రీవుడు వానర రాజయ్యను. సీతను వెతకడానికి సుగ్రీవుడు నలుదిశలకు వానర వీరులను పంపెను. అలా వెళ్ళిన వారిలో దక్షిణ దిశగా వెళ్ళిన అంగదుని నాయకత్వంలోని బృందంలో హనుమంతుడు, జాంబవంతుడు, నలుడు, నీలుడు వంటి మహావీరులున్నారు. వారు దక్షిణ దిశలో అనేక శ్రమకోర్చి వెళ్ళిన సీత జాడ తెలియరాలేదు. చివరకు స్వయంప్రభ అనే తపస్విని సహాయంతో దక్షిణ సముద్ర తీరానికి చేరుకున్నారు. ఆ తర్వాత ఏమి చేయాలో పాలుపోక హతాశులై ఉన్న వారికి సంపాతి అనే గ్రద్దరాజు, ఈయన జటాయు యొక్క అన్న, సీతను రావణుడు లంకలో బంధించి ఉంచాడని చెప్పాడు.
Hi, this is Pramod. Direct టాపిక్లోకి వెళ్ళిపోదామా?
ఇక నూరు యోజనాల విస్తారమున్న సముద్రాన్ని ఎలా దాటాలన్న ప్రశ్న తలెత్తింది. చివరకు జాంబవంతుడు హనుమంతుడే ఈ పనికి తగినవాడని, తన శక్తి తనకు తెలియదు గనుక హనుమంతుడు మౌనంగా ఉన్నాడని చెప్పాడు. ఆ ఆపద నుండి అందరినీ కాపాడడానికి హనుమంతునికే సాధ్యమని చెప్పాడు. హనుమంతుడు పర్వకాల సముద్రంలా పొంగిపోయాడు. వంద ఆమడాల వారసిని గోష్పదంగా దాటేస్తానని, సీతను చూచి వస్తానని అందరికీ ధైర్యం చెప్పి మహేంద్రగిరి పైకెక్కాడు.
హనుమంతుడు సన్నద్ధుడై దేవతలను మొక్కి మహేంద్రగిరి పర్వతం నుంచి లంఘించాడు. దారిలో మైనాకుని ఆతిథ్యాన్ని వినయంతో తిరస్కరించి సురసాని నాగమాత పరీక్షను దాటి సింహిక అనే ఛాయాగ్రాహక రాక్షసిని సంహరించి రామబాణంలా లంకలో వాలాడు. చీకటి పడిన తర్వాత లంకిని దండించి యముని అపూర్వ సృష్టి అయిన లంకలో ప్రవేశించి సీతను వెతకసాగాడు. చిన్న శరీరం ధరించి హనుమంతుడు రావణుని మందిరంలోనూ, పాఠశాలలోనూ, పుష్పక విమానంలోనూ అన్ని చోట్ల సీతను వెతికాడు. నిద్రపోతున్న స్త్రీలలో మండోదరిని చూసి సీత అని భ్రమించిండు. మరలా తప్పు తెలుసుకుని సీత కోసం అన్వేషణ కొనసాగించాడు. సీతమ్మ జాడ కానక చింతించిండు. ఏమి చేయాలో తెలియక ఊరికే వెనుకకు మరలి అందరిని నిరాశపరచడానికి సిద్ధంగా లేడు.
అక్కడ శింశుప వృక్షం కింద రాక్షస కాంతులచే పీడింపబడుతూ సింహముల మధ్యనున్న లేడి వలె భీతి అయి కృషించిన సీతను చూశాడు. జాడలెరిగి ఆమె సీతే అని నిర్ధారించుకున్నాడు.
అక్కడికి కామాతుడైన రావణుడు వచ్చి ఆమెను బెదిరించి తనకు వశం కావాలని ఆదేశించిండు. శ్రీరాముడు బాణాగ్నితో లంక భస్మమొగటి తథ్యమని సీత రావణుడికి గట్టిగా చెప్పింది. రెండు నెలలు మాత్రమే గడువు పెట్టి రావణుడు వెళ్ళిపోయాడు. రాక్షస కాంతలు సీతను నయన భయాన్ని అంగీకరింపజేయాలని ప్రయత్నిస్తూ ఉండడం వల్ల ప్రాణత్యాగం చేయడానికి సీతమ్మ నిశ్చయించుకుంది.
వారిలో సహృదయమైన త్రిజట అనే రాక్షస కాంతకు ఒక కల వచ్చింది. తెల్లని ఏనుగు నెక్కి వచ్చి రామలక్ష్మణులు సీతను తీసుకుని వెళ్ళిపోయినట్లు, లంక నాశనమైనట్లు, రావణాదులంతా హతమైనట్లు వచ్చిన ఆ కల విని రాక్షస కాంతలు భీతిల్లారు. సీతకు శుభశకునములు కనిపించసాగాయి.
ఇంకా ఆలస్యం చేయరాదని హనుమంతుడు సీతమ్మకు కనిపించి మెల్లగా తన వృత్తాంతమును, రాముని దుఃఖమును వివరించి రాముడిచ్చిన ఉంగరాన్ని ఆమెకు అందించాడు. సీతమ్మ దుఃఖించి అందరి క్షేమ సమాచారాలు అడిగి ఆపై రాముణ్ణి వరించమని కోరింది. హనుమంతుడు భక్తితో ఆజానుబాహుడు, అరవింద దళాయతాక్షుడు, శుభలక్షణములు గలవాడు, అనన్య సుందరుడైన రాముణ్ణి, అతని సోదరుడైన లక్ష్మణుని వర్ణించగా సీత విని ఊరడిల్లినది.
హనుమంతుడిని ఆశీర్వదించి తన చూడమని ఆనవాలుగా ఇచ్చింది. రెండు నెలల్లో రాముడు తనను కాపాడకున్నా తాను బ్రతకనని చెప్పినది. ఇక హనుమంతుడు పనిలో పనిగా రావణునితో భాషించవలెనని, లంకను పరిశీలించవలెనని నిశ్చయించుకున్నాడు. వెంటనే ఉగ్రకారుడై వనమును, అడ్డువచ్చిన వేలాది రాక్షసులను, రావణుడు పంపిన మహావీరులను హతము చేసి కాలుని వలె మకర తోరణాన్ని అధిష్ఠించి కూర్చున్నాడు. చివరకు ఇంద్రజిత్తు వేసిన బ్రహ్మాస్త్రానికి వివశితుడైనట్టు నటించి రావణుని వద్దకు వెళ్ళిపోయాడు. సీతమ్మను అప్పచెప్పి రాముని శరణు వేడి లంకను కాపాడుకోవాలని, ప్రాణాలు దక్కించుకోవాలని హితవు చెప్పాడు. రావణుడు ఉగ్రుడై హనుమంతుడిని చంపమని ఆజ్ఞాపించగా విభీషణుడు, అన్న, అతిథిగా వచ్చిన వానరుని చంపితే పాపం తగులుతుంది అని చెప్పగా రావణాసురుడు తోకకు నిప్పు పెట్టమని ఆదేశించాడు. కాలిన తోకతో హనుమంతుడు లంకను దహించి మరొక మారు సీతను దర్శించి మరలా వెనుకకు ప్రయాణమై మహేంద్రగిరిపై వాలాడు.
చూచాను సీతను అని జరిగిన సంగతులన్నీ సహచరులకు వివరించాడు.
ఇంత దూరం వచ్చారు కాబట్టి మా వీడియో మీకు నచ్చే ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's continue the video.
ఆపై అంతా కలిసి సుగ్రీవుడు రామలక్ష్మణులు ఉన్న చోటుకి వచ్చి సీత జాడను, ఆమె సందేశమును వివరించారు. ఆపై చేయవలసింది ఆలోచించమని కోరారు.
హనుమంతుడు చేసిన మహోపకారానికి రాముడు ఇంతటి క్లిష్టమైన కార్యమును మరెవరు సాధించలేరు. మా అందరి ప్రాణాలు లేపిన ఆప్తవు నీవు. నీ వంటి దూత మరొకరు లేరు. గాఢలింగనము కంటే నేను నీకేమి బహుమానంగా ఇవ్వగలను అని హనుమంతుడిని కౌగులించుకొనెను. తర్వాత అందరు తర్కించి యుద్ధానికి నిశ్చయించారు. లంకానగర స్వరూపాన్ని, భద్రత ఏర్పాట్లను వివరంగా రాముడికి హనుమంతుడు చెప్పాను. శరణుజొచ్చిన విభీషణుని మిత్రునిగా ఆదరించమని హనుమంతుడు శ్రీరామునికి సలహా ఇచ్చాడు. సరైన సమయం చూసి నీలుని నాయకత్వంలో బ్రహ్మాండమైన కపిలసేన దక్షిణ దిశకు ప్రయాణమైంది. సాగర తీరం చేరుకుంది.
ఇక సాగరమును దాటుటకు అద్భుతమైన వారధి నిర్మాణము నలుని పర్యవేక్షణలో ప్రారంభమైనది.
మొదటి రోజు పద్నాలుగు ఆమడాలు, రెండవ రోజు ఇరవై ఆమడాలు, మూడవ రోజు ఇరవై ఒక్క ఆమడాలు, నాలుగవ రోజు ఇరవై రెండు ఆమడాలు, ఐదవ రోజు ఇరవై మూడు ఆమడాలు. ఇలా ఐదు దినములలో వంద యోజనాల పొడవు, పది యోజనాల వెడల్పు గల వారధిని నిర్మించారు. విభీషణుడు ఒక పక్కన వారధికి రక్షణగా నిలిచాడు.
వానర భల్లూక సేనలు రామలక్ష్మణులు వారధి దాటి లంకను చేరారు. నీలుని నాయకత్వంలో ఆ సేన మరో సాగరంలా ఉండి రామకార్యానికి సన్నద్ధమై ఉంది. దుంపలు, ఫలాలు, జలం పుష్కలంగా ఉన్న చోట విడిది చేశారు.
వానర వీరులకు రాక్షస సేనకు మహాభీకరమైన యుద్ధం ప్రారంభమైంది.
ఆ యుద్ధంలో అనేక మంది రాక్షసులు హనుమంతుని చేతిలో మరణించారు. అలా హనుమంతుని చేత నిహతులైన రాక్షసుల్లో ధూమ్రాక్షుడు, అకంపనుడు, దేవాంతకుడు, త్రిశిరుడు, నికుంభుడు వంటి మహావీరులున్నారు.
కుంభకర్ణుడు కూడా హతమైన తర్వాత ఇంద్రజిత్తు ప్రయోగించిన బ్రహ్మాస్త్రం వల్ల చాలామంది వానరులు హతులయ్యారు. మిగిలిన వానరులు వివసితులయ్యారు. వారిని విభీషణుడు, హనుమంతుడు వెతకసాగారు. అప్పుడు జాంబవంతుడు కొంచెం తెలివి తెచ్చుకొని, అంజనా కుమారుడు ఆంజనేయుడు చిరంజీవిగానే ఉన్నాడు కదా అని అడిగాడు. అలా అడిగినందుకు విభీషణుడు ఆశ్చర్యపడగా జాంబవంతుడు ఇలా అన్నాడు. హనుమంతుడు సజీవుడుగా ఉంటే వానరసేన చచ్చినా బ్రతికి తీరుతుందన్నమాటే. దీనికి వ్యతిరేకంగా జరిగితే మేము బ్రతికున్న మృతులమే. వేగంలో వాయువుతోనూ పరాక్రమంలో అగ్నితోనూ సరిసమానుడైన హనుమంతుడు ఉంటేనే మాకు ప్రాణాలపైన ఆశ ఉంటుంది. లంకా యుద్ధం ఉగ్రరూపం దాల్చింది.
రాక్షస సైన్యంలో ఇంద్రజిత్తు అనగా మేఘనాథుడు మాయల్లో అగ్రగామి, యుద్ధంలో అపారమైన శక్తి కలవాడు. అతడు ఉపయోగించిన శక్తి అనే ఆయుధం లక్ష్మణుని నేరుగా గుండెపైన తాకింది. లక్ష్మణుడు నేలపై నిశ్చలంగా పడిపోయాడు. నాడి ఏమీ కనబడలేదు. రాముని కళ్ళలో కన్నీళ్లు తిరిగాయి.
రాముడి హృదయం పగిలిపోయింది. ప్రపంచం ఆగిపోయినట్టయింది. వానరులు, కురంగులు భయపడ్డ సమయంలో సుగ్రీవుడు సుషేణుడిని తీసుకొచ్చాడు. సుషేణుడు పరిశీలించి చెప్పిన మాట, దీన్ని రక్షించేది సంజీవని అనే ఔషధం మాత్రమే. అది హిమాలయాల్లో ఔషధి పర్వతంపై ఉంటుంది. హిమాలయ పర్వతం మధ్యలో ఉన్న ఔషధి పర్వతం మీద సంజీవని ఔషధాన్ని తీసుకురమ్మని హనుమంతుడిని కోరాడు. రాత్రి ముగిసేలోపు తెస్తేనే ప్రాణాలు ఉంటాయని చెప్పాడు. హనుమంతుడు రామచంద్రునికి, సాగరునికి నమస్కరించి తానే ఒక పర్వతంలా పెరిగి సుదర్శనంలా ఆకాశంలోకి దూసుకుపోయాడు. ఆకాశ మార్గాన సంజీవని పర్వతం మీదికి వెళ్లి ఔషధుల కోసం వెతకసాగాడు. ఔషధులు కనిపించనందున హనుమ ఆ పర్వతాన్ని సమూలంగా ఒకే చేతిలో ఎత్తిపట్టుకొని నింగిలో మరో సూర్యునిలా యుద్ధరంగానికి వచ్చాడు. సుషేనుడు సంజీవని మొక్కను తీసి లక్ష్మణుని నాసికలో ఉంచగా కొన్ని క్షణాలు నిశ్శబ్దం. ఒక్కసారిగా లక్ష్మణుడి కన్నులు తెరుచుకున్నాయి. రాముడి ముఖంలో చిరునవ్వు కదిలింది. వానర సైన్యం ఆనందంలో మునిగి తేలింది. మరుసటి రోజు రాముడు రావణుడుల మధ్య పోటాపోటీగా అస్త్రాలు విడిచిన రావణుడు మరణించడం లేదని రాముడు ఆశ్చర్యానికి గురైనప్పుడు రావణుడి సోదరుడు విభీషణుడు రావణుడి మరణం అతని నాభిలో ఉందని చెప్పగా రాముడు అస్త్రాన్ని వదిలినప్పుడు హనుమంతుడు వాయుదేవుడిని స్మరిస్తూ అస్త్రం నాభికి పోవాలని వేడుకుంటాడు. అలాగే జరిగి రావణాసురుడు మరణించాడు.
యుద్ధానంతరం రాజ్యాభిషిక్తుడైన విభీషణుని ఆజ్ఞతో హనుమంతుడు లంకలో ప్రవేశించి సీతమ్మకు విజయవార్తను చెప్పాడు. సీతమ్మ అగ్ని ప్రవేశానంతరం సీతారామ లక్ష్మణులు అయోధ్యకు చేరుకున్నారు. వైభవంగా పట్టాభిషేకం జరిగింది.
శ్రీరాముడు సీతమ్మకొక నవరత్నాలు పొదిగిన ముత్యాల దండనిచ్చాడు. అప్పుడు సీతమ్మ శ్రీరాముని ఇంగితం గుర్తించి ఒక జత గొప్ప విలువైన వస్త్రాలు, గొప్ప ఆభరణములు హనుమంతునికి ఇచ్చింది. అంతటితో తృప్తి తీరక ఆమె తన మెడలో ఉన్న ముత్యాల హారము తీసి చేతబట్టుకుని ఒకసారి శ్రీరాముని, మరొకసారి వానరుల్ని చూడసాగింది. సీతమ్మ తల్లి మనసు తెలుసుకున్న శ్రీరాముడు జానకి బలము, పరాక్రమము, బుద్ధి ఉండి నీకు అమితానందం కలిగించిన వారికి ముత్యాల హారము ఇమ్ము అన్నాడు. అన్న మరుక్షణంలోనే దాన్ని సీతమ్మ తల్లి హనుమంతుని చేతిలో పెట్టింది. హారంతో హనుమంతుడు చంద్రకాంతి తగిలిన తెల్ల మబ్బులా మెరిసిపోయాడు. తర్వాత హనుమంతుడు ఆ దండను పిచ్చి దండలా తుంచివేశాడు. సభలోని వారందరూ ఆశ్చర్యపోయిరి. లక్ష్మణుడికి కోపం వచ్చింది. ఆంజనేయ, నీవు ఏమి చేయుచుంటివి అని ప్రశ్నించాడు. ఆంజనేయుడు మాత్రం శ్రీరాముడు లేని ఈ దండ నాకు అనవసరం అని పలికెను. అప్పుడు లక్ష్మణుడు మరింత కోపోద్రిక్తుడై శ్రీరాముడు నీలో ఉన్నాడా అని ప్రశ్నించెను. శ్రీరాముడు మాత్రం అంత ప్రశాంతంగా గమనించుచుండెను. అప్పుడు హనుమంతుడు తన హృదయంని చీల్చెను. అప్పుడు హనుమంతుడి హృదయం నుంచి కాంతివంతమైన సీతారాములు అగుపడిరి. అందరూ ఆశ్చర్యానందంతో పరవశించిపోయిరి. లంకా యుద్ధం ముగిసిన తర్వాత రాముడు హనుమంతుని అపారమైన సేవకు, భక్తికి కృతజ్ఞతగా ఒక మహోన్నత వరం ఇచ్చాడు. నా పేరు, నా కథ, నా దివ్య కార్యాలు ఈ లోకంలో ఉన్నంతకాలం నీవు కూడా ఈ భూమిపై సజీవంగా ఉంటావు అంటూ నిత్య జీవితం ప్రసాదించాడు. హనుమంతునికి భీమునికి మధ్య ఉన్న సంబంధం గురించి తెలుసుకుందాం.
భీముడు హిమాలయాల్లో ప్రయాణిస్తుండగా మార్గం మధ్యలో ఒక వృద్ధ వానరం తోకను అడ్డంగా వేసుకుని పడిపోయి కనిపిస్తుంది.
భీముడు అహంకారంతో మార్గం విడవమని చెప్పగా వానరం తాను వృద్ధుణ్ణి అని నా తోకను పక్కకు పెట్టమని అంటుంది. భీముడు ఎంతో బలవంతుడైనా ఆ తోకను కొంచెం కూడా కదపలేడు. అప్పుడు వానరం అసలు రూపం తెలుస్తుంది. అతనే అతి బలవంతుడైన హనుమంతుడు, భీముని అన్నయ్య. హనుమంతుడు భీముడికి అహంకారం విడిచి వినయంతో ఉంటేనే శక్తి సంపూర్ణమవుతుందని బోధ చేస్తాడు. మరియు కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుని రథధ్వజం పైన నిలిచి పాండవులకు రక్షణగా ఉంటానని వరమిస్తాడు.